కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఏడో అధికరణం, అందులో అధ్యాయం పది గురించి తెలుసుకోబోదాం. ప్రకరణం నూట పదహారు. మిగులు భూమి సంధి. నీవు నేను కలిసి భూమిని సంపాదించము అని చేసుకున్న సంధి భూమి సంధి. వారిద్దరిలో ఎవడు సంపన్నమగు భూమిని దానికి అవసరమగు కలిగి ఉన్నప్పుడు సంపాదించునో వాడెక్కువ లాభమును పొందినవాడగును. సంపన్నమగు భూమి సమానముగా ఇద్దరికి లభించినప్పుడు వారిలో నేష్ఠుడు బలవంతుడిని ఓడించి భూమిని సంపాదించునో వాడు ఎక్కువ లాభమును సంపాదించవలెను. ఏలయన అతడు భూమిని సంపాదించుటగాక శత్రువులను బలహీనపరిచిన వాడు బలహీనపరిచిన వాడును ప్రఖ్యాతిగాంచిన వాడు అగుచున్నాడు. దుర్బలు నుండి భూమిని సంపాదించుట సులభరత్నమాట సత్యమే, కానీ అట్టి భూమి కూడా బలహీనముగా నుండును. అంతేగాక దానిని పొరుగునందు రాజీ రాజీ అప్పటి వరకు మిత్రుడగు నుండి ఇప్పటి వరకు శత్రుడగుచున్నాడు. ఓడిన రాజులిద్దరూ సమాన బలమైనప్పుడు ఎవడు స్థిత శత్రువును పెక్కలించి భూమిని సంపాదించినో వాడు ఎక్కువ లాభము పొందినదగిన వాడవుతున్నాడు. ఏలైనా దుర్గమును వశపరుచుకొనుట మూలమును అతడు తన రాజ్యమునే రక్షించుకుని శత్రువులను ఆటవికులను ఓడించ ఓడించిన వాడగుతున్నాడు. చలన స్వభావము గల శత్రువుల నుండి భూమిని సంపాదించుటలో పొరుగురాజు దుర్బలుడైన పక్షమున విశేషమున్నది. సామంతుడు దుర్బలు వాడైనప్పుడు భూమి యొక్క యోగక్షేమమును త్వరలో వృద్ధి చేయవచ్చును. సామంతుడు బలవంతుడై ఉన్నప్పుడు ఫలితము దీనికి విరుద్ధముగా కోశదండము నష్టము కలిగించును. సంపన్నమును నిత్య శత్రువు గల భూమి యొక్క లేక నిత్య శత్రువు లేని మందులగుతున్న గల భూమి కోరదగినది. సంపన్నమై ఉన్న నిత్య శత్రువులు గల భూమియే శ్రేయస్కరం. సంపన్నమగు భూమి నుండి కోశమును సైన్యమును సంపాదించవచ్చు. ఈ రెండును శత్రువును నాశనం చేయను అని ఆచార్యులు, చేయదు అని కౌటిల్యుడు. నిత్య నిత్య శత్రువులు గల భూమిని సంపాదించుట శత్రువులు గల అత్య అత్యధికంగా సంపాదించుటయే ఉపకారం చేసిన అపకారము చేసినను నిత్య శత్రువు శత్రువుగానే ఉండను. అనిత్య శత్రువు ఉపకారము చేయుట మూలమునను అపకారము చేయుండగా మూలమునను శత్రుత్వమును వదులుకొనును. ఏ భూమి యొక్క పొలిమేరలయందు దుర్గములనేకము ఉండునో దేని పొలిమేరల్లో సర్వదా చోరగను చోరగణములు మ్లేచ్ఛాట వికజనము ఉండునో అది నిత్య శత్రువులు గలది. దీనికి విరుద్ధముగా భూమి నిత్య శత్రువులు లేనిది. సమీపమందు స్వల్ప విస్తీర్ణములు గల భూమియా దూరమునందు బహు విస్తీర్ణములు గల భూమియా కోరదగినది. సమీపమునందు స్వల్ప విస్తీర్ణము గల భూమియే కోరదగినది. ఏలయన దానిని సంపాదించుట, పాలించుట, రక్షించుట సులభం. దూరమందునుండు భూమి దీనికి ఎంతకు విరుద్ధం. దూరమునందున్న భూమిలో రెండింటిలో సైన్యము నుంచే రక్షించబడినదా లేక స్వయముగా రక్షించబడినదా కోరదగినది. స్వయము గల రక్షించబడినదే కోరదగినది. ఏలైనా దానిని రక్షించుటకు కావలసిన కోశదండములనే ఉత్పత్తి అగును. సైన్యముచే రక్షించబడినది దీనికి విరుద్ధమైనది. అది సైన్య సైనిక స్థావరములుగా మాత్రమే ఉపయోగించును. బానిసల నుండి సంపాదించిన భూమియా ప్రజ్ఞావంతుల నుండి సంపాదించిన భూమియా కోరదగినది. బానిసల నుండి సంపాదించిన భూమియే శ్రేయోదాయకం. దానిని సంపాదించుటయా రక్షించుటయా సులభం. శత్రువు దానిని తిరిగి తీసుకొనడు. ప్రజ్ఞావంతుల నుండి తీసుకొన్నది దీనికి విరుద్ధమైనటి. ప్రజలు ప్రజ్ఞావంతుల పట్ల అనురక్తములై ఉండ ఉండెదరు. పీడింపదగిన వాడు పెకిలించబడిలో వీరిద్దరిలో పెకిలించదగిన వాడి నుండి భూమిని సంపాదించ శ్రేయస్కరం. ఏలయన పెకిలింపవలసిన దాని కార్య కార్యమునందు ఉన్నను అది దుర్బల శ్రే శ్రేయస్కరముగా నుండెను. దాడి చేయబడినప్పుడు అతడు కోశదండములతో పరిపో పారిపోవలసిన ఎడల ప్రజలను అనుసరించి విడిన వీడనాడెదడు పీడింపదగిన వాయి. ఇట్లుగాక దుర్గమందు గాని మిత్రులనే గాని రక్షించబడును. దుర్గముచే రక్షించబడిన వాడిలో నది దుర్గముచే రక్షింపబడిన వాడి భూమి అంటే స్థల దుర్గమే.